స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా భారతదేశం యావత్తు ఒక పండుగ వాతావరణంలో ఈరోజు జెండా ఎగరేసుకోవడం, ఈరోజు మనం స్వేచ్ఛగా బతుకుతా ఉన్నామంటే, స్వేచ్ఛగా ఉన్నామంటే దానికి కారణమైనటువంటి ఆనాటి స్వాతంత్ర సమర యోధులను ఒక్కసారి మననం చేసుకోవడం, వారి ఆశయాలను ఒక్కసారి స్మరించుకోవడం, వారి ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి. ఎందుకంటే భారతదేశం ఒక విభిన్నమైనటువంటి దేశం. ప్రపంచ దేశాల్లో రకరకాలైనటువంటి సంస్కృతులు, విభిన్న జాతులు కలయిక ఉండేటువంటి దేశంలో కలిసి మనమందరం కూడా ఒక డెమోక్రసీ, ప్రజాస్వామ్యంతో మనమందరం కూడా ఈరోజు ఉన్నామంటే దానికి పెద్దల గతంలో స్వాతంత్రానికి పాటుపడి ప్రాణాలు అర్పించినటువంటి చాలామంది ఈ స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు. వారిని మనం ఈ సందర్భంగా స్మరించుకోవడం కోసమే ఈ కార్యక్రమం మనం పండుగ వాతావరణం కింద నడుపుకోవడం జరుగుతూ ఉంది. మనమందరం కూడా ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ భవిష్యత్తులో ఈ దేశానికి మన వంతు సహాయం, మన వంతు ప్రయత్నం, మనం ఏమి దేశానికి అందివ్వాలా అనేటువంటి ఆలోచనను యువతలో రేకెత్తించేటువంటి కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ ప్రజాస్వామ్య దేశంలో ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సింది అందరూ సమానమే, అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉండాలా. భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఆ స్వాతంత్రాన్ని కూడా ఆయన రాజ్యాంగం ద్వారా మనకు అందించారు. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ పేదలందరికీ కూడా, బడుగు బలహీన వర్గాలకు ఈ దేశంలో వచ్చేటువంటి సంపదను కూడా కలిసి అందరికి కూడా అందించేటువంటి ఆలోచనతో మనమందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మమ్మల్ని మా సిబ్బంది అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించినందుకు మసీద్ కమిటీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది మూడోసారి నేను ఇక్కడ బదిలీపై వచ్చిన తర్వాత ఫ్లాగ్ హాయిస్టింగ్కి పాల్గొనడం జరిగింది. నిన్ననే మాకు బదిలీపై ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ రావడం జరిగింది. కాకపోతే అందరూ కూడా, ప్రజలందరూ కూడా మాకు చాలా బాగా సహకరించారు. కాబట్టి వాళ్ళందరూ కూడా పేరు పేరున మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి మసీద్ కమిటీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
First Independence Day, and we are celebrating 78th Independence Day. Let's discuss about some of the greatest freedom fighters like Mahatma Gandhi, Sarojini Naidu, Jawaharlal Nehru, Subhash Chandra Bose, Bhagat Singh, Maulana Abul Kalam Azad, Captain Abbas Ali, Hyder Ali, Tipu Sultan, Sayyid Muhammad Sharafuddin Chaudhry. These are the some of the bravest freedom fighters who sacrificed their lives and everything for our country. And I would also like to thank to Imam Sahab and Patel Sahab who gave me this opportunity to give a speech. And I would also like to thank DSP sir who came for our celebration. Thank you. Jai Hind.
जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय जय।
చేసినారు. 4 సంవత్సరాలు మళ్ళా వచ్చి సార్ మళ్ళా రిటర్న్ బ్యాక్ వచ్చి బాస్ is back అన్నట్టు మళ్ళా వచ్చి పలమనేరులో ఇన్ని సంవత్సరాలు. కానీ యాడ ఏం చేసినా కానీ లా అండర్ ప్రాబ్లం రాకుండా ఆయన మెయింటైన్ చేసింది నిజంగా ఆయన గొప్పతనమే. ఎందుకంటే నేను దగ్గరుండి చూసిన సార్ నుంచి కాదు, గత 15 సంవత్సరాల నుంచి నేను దగ్గరుండి పక్కలో చూస్తా ఉన్నా. కొన్ని విషయాలు అయితే మాత్రం పొలిటికల్ ప్రెషర్ ఉన్నా కానీ ఆయన లొంగకుండా ఇది ఇట్లా చెయ్యాలా చెయ్యాలా ఇది జరగాల అనే లెక్కలో అంటే, కానీ అది మామూలు ఏ డ్రెస్ వేసుకున్నాను కూడా ఒక్కొక్క ఉంటుంది. అయినా కానీ లా అండర్ ప్రాబ్లం వచ్చి నేను ఎప్పుడు సార్లో నేను ఎప్పుడు చూడాలా, నేను వినలేదు. అది మాత్రం మా చంద్రశేఖర్ సార్ది నిజంగా మేము మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం.